హాయ్ వ్యూవర్స్, భారత రాజ్యాంగంలో నుంచి ముఖ్యమైన ప్రశ్నలు. రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్లో కేంద్ర మరియు రాష్ట్ర సంబంధాల గురించి పొందుపరిచారు? 7వ షెడ్యూల్లో. గ్రామసభ గురించి పేర్కొంటున్న రాజ్యాంగ అధికరణ ఏది? 243A. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల ప్రజలకు జనాభా ప్రాతిపదికన స్థానిక సంస్థలో రిజర్వేషన్లను కల్పించాలని సూచించిన కమిటీ? అశోక్ మెహతా కమిటీ. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటు హక్కు వయస్సును 21 నుంచి 18 ఏండ్లకు తగ్గించారు? 61వ రాజ్యాంగ సవరణ ద్వారా. ఏ ప్రధానమంత్రి కాలంలో రాజ్యాంగాన్ని ఎక్కువసార్లు సవరించారు? ఇందిరాగాంధీ. రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్లో అధికార విభజనకు సంబంధించిన 3 జాబితాలను పొందుపరిచారు? 7వ షెడ్యూల్. రాజ్యాంగ నిర్మాతల ఆశయాలను ప్రతిబింబించేది ఏమిటి? రాజ్యాంగ ప్రవేశిక. ముద్రణ రంగం, వార్తాపత్రికలు, పుస్తకాలు ఏ జాబితాలోకి వస్తాయి? ఉమ్మడి జాబితా. పార్లమెంట్ ఏ సంవత్సరంలో నదీలోయ నియంత్రణ మండళ్లను ఏర్పాటు చేసింది? 1956. రాష్ట్ర విధానసభ గరిష్ట సభ్యుల సంఖ్య 500. ఎవరు ప్రవేశపెట్టిన వికేంద్రీకరణ విధానంతో భారతదేశంలో సమైక్య చరిత్ర ప్రారంభమైంది? Lord Mayo.
కేంద్ర రాష్ట్ర శాసన సంబంధాల గురించి పేర్కొంటున్న రాజ్యాంగ ప్రకరణలు 245 నుంచి 255 వరకు. ఉమ్మడి జాబితాలోని అంశాలపై పార్లమెంట్ రూపొందించిన శాసనం రాష్ట్ర విధానసభల శాసనాలకు విరుద్ధంగా ఉంటే పార్లమెంట్ శాసనమే అమల్లో ఉంటుందని పేర్కొంటున్న రాజ్యాంగ ప్రకరణ 254 ప్రకరణ. ఏ ప్రధాని కాలంలో కేంద్ర మరియు రాష్ట్రాల సంబంధాలపై సర్కారియా కమిషన్ ఏర్పాటు చేశారు? ఇందిరాగాంధీ. ప్రజాస్వామ్య వికేంద్రీకరణ ప్రజల భాగస్వామ్యంపై నివేదికను సమర్పించిన కమిటీ బల్వంతరాయ్ మెహతా కమిటీ. రాజ్యాంగంలోని ఏ అధికరణ ప్రకారం పంచాయతీరాజ్ సంస్థలకు అధికారాలు కేటాయించారు? 243G అధికరణ ప్రకారం. ఏ రాజ్యాంగ ప్రకరణను అనుసరించి భారత పార్లమెంట్ రాజ్యాంగాన్ని సవరిస్తుంది? 368. ప్రతి రాష్ట్రంలో రాజ్యాంగబద్ధ పాలన కొనసాగేలా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదేనని పేర్కొంటున్న రాజ్యాంగ ప్రకరణ 355. కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య తలెత్తే శాసనాధికారాల వివాదాలను ఎవరు పరిష్కరిస్తారు? Supreme court. తొలిసారిగా అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేసిన సంవత్సరం 1990. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ పొందడం కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.